నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి అరెస్టుకు CBI సిద్ధం అవుతా ఉందా అంటే, తాజాగా కోర్టులో CBI అధికారులు దాఖలు చేసినటువంటి మెమోని పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ మెమో? ఆ మెమోలో CBI పొందుపరిచినటువంటి అంశాలు ఏమిటి? అసలు ఆ అంశాలతోటి అవినాష్ రెడ్డికి అరెస్ట్కి ఎలాంటి ముడిపడి ఉంది అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు కొద్ది రోజుల క్రితం ఈ కేసుకు సంబంధించి Supreme Court లో చోటు చేసుకున్నటువంటి కొన్ని పరిణామాలను కూడా ఇక్కడ ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే అవే ఈ రోజున అవినాష్ రెడ్డి అరెస్టుకి దారి తీస్తా ఉన్నాయనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే Supreme Court లో జరిగినటువంటి అంశం కూడా ఒక్కసారి చూస్తే, CBI అధికారులు కొద్ది రోజుల క్రితం ఏదైతే గనక Supreme Court లో ఒక పిటిషన్ ని దాఖలు చేశారు, అంటే ఒక నివేదికని సమర్పిస్తూ ఒక పిటిషన్ అయితే కనుక వేశారు. అదేమిటి అంటే, Supreme Court ఆదేశించినట్లుగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో తమ దర్యాప్తు అయితే గనక చేశాము, ఆ దర్యాప్తు ఇక్కడితోటి ముగిసింది అని చెప్పేసి వాళ్ళు చెప్పడమే కాక, ఇక కోర్టు ఏ విధంగా ముందుకు వెళ్ళమని చెప్పి ఆదేశిస్తే ఆ విధంగా ముందుకు వెళ్లేందుకు తాము సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఆ నివేదికలో కూడా CBI అధికారులు పొందుపరిచారు. అయితే ఆ నివేదిక పైన వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె YS Sunitha Reddy గారు ఒక కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. అదేమిటి అంటే, ఈ కేసులో CBI దర్యాప్తు అనేటువంటిది పూర్తి కాలేదు, కేవలం ఒక నలభై శాతం మాత్రమే దర్యాప్తు ముగిసింది, ఇంకా అరవై శాతం దర్యాప్తు చేయాల్సి ఉంది, కాబట్టి సిబిఐని దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పి ఆదేశించండి అంటూ ఆవిడ CBI వేసినటువంటి నివేదిక పైన ఒక కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. దాంతో పాటుగా ఆ పిటిషన్లో ఇంకొన్ని అంశాలు కూడా ప్రస్తావించారు. అవేమిటి అంటే, ఈ కేసులో నిందితులుగా పేర్కొనబడినటువంటి వ్యక్తులందరికీ కూడా బెయిల్ వచ్చి వాళ్ళు బయట ఉన్నారు. వాళ్ళు బయట ఉండటం అనేటువంటిది ఈ కేసు దర్యాప్తుకి కొంత ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంది. కారణం ఏమిటి అంటే, వాళ్ళు సాక్షులను భయపెడతా ఉన్నారు, సాక్షులను ప్రభావితం చేస్తా ఉన్నారు, అలాగే సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు. కాబట్టి ఈ కేసు దర్యాప్తు CBI చేస్తున్నటువంటి తరుణంలో ఒక కీలక దశలో ఈ కేసు దర్యాప్తు జరుగుతా ఉన్న సమయంలో వాళ్ళంతా బెయిళ్ల పైన బయట ఉండి సాక్షులను సాక్ష్యాలను కూడా తారుమారు చేస్తూ ఉంటే ఈ కేసులో తమకు న్యాయం జరగదు, అంతేకాకుండా అసలు వాస్తవాలు అనేటువంటివి కూడా బయటకి వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఏదైతే నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు వైఎస్ అవినాష్ రెడ్డి దగ్గర నుంచి మిగతా వాళ్ళందరి బెయిళ్లు కూడా ఏదైతే కోర్టులు ఇచ్చినటువంటి బెయిళ్లు ఉన్నాయో వాటన్నిటిని రద్దు చేసి వాళ్ళందరినీ తిరిగి మళ్ళీ జైల్లోనే పెట్టి ఆ తర్వాత దర్యాప్తు కొనసాగించాలి అంటూ కూడా ఆవిడ ఒక అంశాన్ని అందులో ప్రస్తావించారు. అయితే దీనిపైన విచారించినటువంటి న్యాయస్థానం సిబిఐని కూడా అడిగింది, ఏమిటి మరి మీరేం చెప్తారు, మీరు దర్యాప్తు ముగిసింది అంటున్నారు, అక్కడ అవతల సునీతారెడ్డి గారేమో దర్యాప్తు ఇంకా ముగియలేదు, పూర్తి కాలేదు అని చెప్పి ఆవిడ ఒక కౌంటర్ దాఖలు చేశారు కదా, ఏం చెప్తారు అంటే అప్పుడు CBI కూడా చెప్పింది, కేవలం Supreme Court అంతకు ముందు ఈ కేసు పైన విచారణ చేసినప్పుడు ఇదొక హై ప్రొఫైల్ కేసు, అలాంటిది హత్య కేసు జరిగితే దానిపైన దర్యాప్తులో ఎందుకు జాప్యం జరుగుతూ ఉంది అని చెప్పి ఒక మూడు నెలల కాలం అనేటువంటిది ఒక టైం బాండ్ ఇచ్చి ఈ టైం బాండ్లో దర్యాప్తు పూర్తి చేయమని చెప్పి Supreme Court గా మీరు ఆదేశించారు కాబట్టి మీ ఆదేశాలను గౌరవించి మేము దర్యాప్తు చేశాం. ఇక్కడతోటైతే కనుక మా దర్యాప్తు ముగిసింది, కానీ లేదు ఇంకా దర్యాప్తు కొనసాగించండి అని చెప్పి మీరు ఆదేశిస్తే మాత్రం ముందుకు వెళ్ళడానికి మాకు ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు అని కూడా CBI అధికారులు ఆ రోజున చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఈ సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ పైన వాదనలు విన్నటువంటి Supreme Court కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాలు కూడా ఏమిటి అంటే, ఏదైతే బెయిళ్లు రద్దు చేయమంటూ సునీత గారు వేసినటువంటి పిటిషన్ ఉందో ఆ పిటిషన్ అలాగే ఉంటుంది, కానీ CBI దర్యాప్తు కొనసాగించాలా లేదా అనేటువంటి అంశాన్ని మీరు మళ్ళీ ట్రయల్ కోర్టుకు వెళ్ళి అక్కడే తేల్చుకోండి. దీనికి మేము ఒక టైం బాండ్ని కూడా ఫిక్స్ చేస్తూ ఉన్నాం. మీరు ట్రయల్ కోర్టు అంటే CBI కోర్టు వస్తుంది. CBI కోర్టులో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఆ కేసులో CBI దర్యాప్తు ముగియలేదు కాబట్టి ఇంకా దర్యాప్తును కొనసాగించే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి పిటిషనర్గా సునీతారెడ్డి గారు ఒక పిటిషన్ దాఖలు చేయండి. ఆ పిటిషన్ దాఖలు చేయడానికి కూడా మీకు రెండు వారాలు గడువు ఇస్తా ఉన్నాం. అలాగే మీరు పిటిషన్ దాఖలు చేసిన దగ్గర నుంచి CBI కోర్టు కూడా దీనిపైన విచారణ జరిపి ఆ ఏదైతే కనుక CBI దర్యాప్తు కొనసాగించాల్సిన అవసరం ఉందా లేదా అనేటువంటి దానిపైన వాళ్ళు తీర్పు ఇవ్వాలి. వాళ్ళు ఆ విచారణ జరిపేందుకు CBI కోర్టుకు అంటే ట్రయల్ కోర్టుకు కూడా ఎనిమిది వారాల గడువుని విధిస్తున్నాము. ఈ ఎనిమిది వారాల్లో ఎనిమిది ప్లస్ రెండు పది వారాల్లో పూర్తిగా అసలు CBI దర్యాప్తు చేయాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉందా లేదా అనేటువంటి దర్యాప్తు చేసి ట్రయల్ కోర్టు ఒక తీ తీర్పునివ్వాలి అని చెప్పేసి అని Supreme Court ఆదేశించింది. ఈ క్రమంలో సునీతారెడ్డి గారు ట్రయల్ కోర్టు అంటే నాంపల్లి CBI కోర్టులో మరొక పిటిషన్ని దాఖలు చేశారు. అదేమిటి అంటే అదే CBI గనక వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో CBI దర్యాప్తు ముగియలేదు, ఇంకా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాళ్ళ దర్యాప్తు కొనసాగించే దిశగా మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఆవిడ పిటిషన్ దాఖలు చేయడమే కాకుండా అందులో కొన్ని సంచలనమైనటువంటి అంశాలు అయితే గనక చెప్పారు. ఆ సంచలనమైనటువంటి అంశాలు ఏమిటి అని చూస్తే, అసలు YS Avinash Reddy బెయిల్ అనేటువంటిది రద్దు చేయాలి అని చెప్పి ఆవిడ కోరడమే కాకుండా ఈ కేసులో ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయారు అనేటువంటిది బాహ్య ప్రపంచానికి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకి తెలిసింది. కానీ ఆయన చనిపోయినటువంటి విషయం అసలు కడపలో కాదు, ఆంధ్రప్రదేశ్లోనే లేరు, తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నటువంటి లోటస్ పాండ్లో ఆ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి ఏదైతే గనక విజయసాయిరెడ్డి, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, అలాగే అజయ్ కల్లం రెడ్డి ఇంకొంతమందితోటి సమావేశంలో మేనిఫెస్టో కమిటీ అనేటువంటి ఒక సమావేశం నిర్వహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి పైన నుంచి భారతీరెడ్డి గారి పిఏ వచ్చి ఒక ఫోన్ ఇచ్చారు. ఆ ఫోన్ పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పైకి వెళ్ళారు. ఫోన్ మాట్లాడి కిందకు వచ్చిన తర్వాత చిన్నాన్న is no more అని చెప్పి అక్కడ ఆ మీటింగ్లో ఉన్న వాళ్ళతోటి చెప్పారు అని చెప్పి ఈ విషయం ఎవరో చెప్పాల, CBI విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అజయ్ కల్లం రెడ్డి గారు ఆ రోజున మేనిఫెస్టో కమిటీ మీటింగ్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనే తన వాంగ్మూలంలో పొందుపరిచారు. మరి ఆ భారతీరెడ్డి గారికి వచ్చినటువంటి ఫోన్ ఎవరు చేశారు, ఆ ఫోన్లో జగ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో మాట్లాడారు, వాళ్ళు ఆయనకి ఏం చెప్పారు, వాళ్ళకి ఏ విషయం ఎలా తెలుసు అనేటువంటి అంశాలు కూడా ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఆవిడ ఇంకొన్ని అంశాలు కూడా పేర్కొన్నారు. ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆయన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తన పైన, తన భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి పైన, అలాగే ఆ రోజున ఈ కేసుని విచారణ చేస్తున్నటువంటి CBI ఎస్పీ రామ్ సింగ్ గారి పైన కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి మాజీ పిఏ కృష్ణారెడ్డితోటి కేసులు పెట్టి వేధించారు. అయితే దానిపైన కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కేసులో అనేక కోణాల్లో ఇంకా దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి CBI ని ఈ దర్యాప్తు కొనసాగించే దిశగా మీరు ఆదేశాలు ఇవ్వండి అంటూ ఆవిడ పిటిషన్లో ఇంకొన్ని అంశాలను అయితే కనుక పొందుపరిచారు. అయితే దీనిపైన బుధవారం నాడు మరి ఏదైతే కనుక CBI కోర్టులో, నాంపల్లిలో ఉన్నటువంటి CBI ట్రయల్ కోర్టులో ఈ పిటిషన్ అనేటువంటిది విచారణకు రాగా దానిపైన CBI ని మరి ఖచ్చితంగా మీ కౌంటర్ ఏం దాఖలు చేస్తారు అని చెప్పి కూడా కోర్టు అడుగుతుంది. కాబట్టి ఆ సమయంలో CBI కూడా ఒక మెమోనైతే గనక దాఖలు చేసింది. మరి ఆ మెమోలో కూడా ఎస్ ఏదైతే గనక ఈ కేసులో దర్యాప్తు కొనసాగించేందుకు తమకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు, ఈ కేసులో దర్యాప్తు చేయాల్సినటువంటి అంశాలు ఇంకా ఉన్నాయని చెప్పి మేము కూడా భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఏ రకమైనటువంటి డైరెక్షన్స్ ఇస్తే మేము ఆ రకంగా దర్యాప్తును కొనసాగించేందుకైతే సిద్ధంగా ఉన్నాము. దర్యాప్తు కొనసాగించమంటే ఇంకా లోతైనటువంటి విచారణ జరిగి అసలు ఈ కేసులో ఉన్నటువంటి వాస్తవాలన్నీ కూడా వెలికి తీస్తాము అని చెప్పి వాళ్ళు కూడా ఆ మెమోలో అయితే గనక కేసు దర్యాప్తును కొనసాగించేందుకు సంఘీభావం తెలిపినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఏదైతే గనక ఎనిమిది వారాలు సమయం అనేటువంటిది Supreme Court కూడా విధించింది. కాబట్టి మరి CBI కోర్టు దీనిపైన తీర్పునైతే గనక ఇంకా వెలువరించలేదు, కానీ వాదనలు అనేటువంటిది విన్నది. మరి ఈ వాదనలు విన్నటువంటి క్రమంలో నెక్స్ట్ హియరింగ్లో CBI కోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఏ విధంగా ఉండబోతా ఉంది అంటే ఈ కేసులో ఎస్ CBI కూడా ఒకవైపున సునీతారెడ్డి గారు కేసు దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వండి అంటూ ఆవిడ పిటిషన్ వేయటం, ఆ పిటిషన్కి అనుకూలంగానే ఈ రోజున CBI దాఖలు చేసినటువంటి మెమో కూడా ఉన్నటువంటి నేపథ్యంలో మరి CBI కోర్టు కూడా ఖచ్చితంగా ఎస్ ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది ముగియలేదు, ఇంకా కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది అని భావిస్తే మాత్రం ఎస్ ఈ కేసు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు అనేటువంటిది మళ్ళీ ప్రారంభమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తాయి. మరి అదే క్రమంలో దర్యాప్తు గనక కొనసాగాలి అని చెప్పి కొనసాగించండి అని చెప్పి CBI కోర్టు ఒకవేళ డైరెక్షన్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా CBI నెక్స్ట్ అడుగులు Supreme Court వైపే పడతాయి. Supreme Court లో ముఖ్యంగా ఏదైతే సాక్షులను ప్రభావితం చేస్తూ ఉన్నారు, ఒకవైపున చూస్తే దస్తగిరి పైన గతంలో కేసులు పెట్టారు. ఆ తర్వాత ఆయన కడప జైల్లో ఉన్నప్పుడు ఈ కేసులో కీలక నిందితుడుగా ఉన్నటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఆయన కుమారుడు చైతన్యారెడ్డి జైల్లో వెళ్ళి దస్తగిరితోటి కలిసి దస్తగిరిని కలిసి ఆయన్ని ప్రలోభ పెట్టేటువంటి కుట్రలు ఆయన ప్రయత్నాలు కూడా చేశారు. దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఇస్తాము, నువ్వు అప్రూవర్గా మారావు కదా, కాదు కాదు మళ్ళీ మా వైపు మారిపో, మేము ఏ రకంగా చెప్తే ఆ రకంగానే కోర్టులో చెప్పు అని చెప్పి ఇరవై కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు అని చెప్పి ఈ కేసులో ఏదైతే అప్రూవర్గా మారినటువంటి దస్తగిరే మీడియా ముందర చెప్పినటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో ఆయన అంగీకరించలేదని చెప్పి ఆయన కుటుంబం పైన కూడా దాడి చేశారు, ఆయన పైన కూడా దాడి చేసేందుకు ప్రయత్నించారు అని చెప్పి కూడా అనేకమైనటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు మరి దస్తగిరి చేసినటువంటి అంశాలు కూడా మనం చూసాము. ఆయన CBI కూడా గతంలో ఈ అంశాలపైన కొన్ని ఫిర్యాదులు కూడా చేశారు. మరి ఈ క్రమంలో ఏదైతే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అంటూ గతంలో Supreme Court లో దర్యాప్తు ఏదైతే కనుక విచారణ జరిగినటువంటి క్రమంలో Supreme Court కూడా CBI ని అడిగింది, మరి ఏమిటి నిజంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉందా, సాక్షులని ప్రలోభ పెడతా పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా, లేదంటే కనుక సాక్షులను ప్రభావితం చేసేటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా, మీ అబ్జర్వేషన్స్ ఏమిటి అంటే ఆ రోజున CBI కూడా అంగీకరించింది, ఎస్ సాక్షులను భయభ్రాంతులకి గురి చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, సాక్షులను ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు, కాబట్టి బెయిల్ రద్దు చేయాలి అనేటువంటి అంశంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని కూడా CBI చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఆ విచారణ తర్వాత రోజుల్లో కొనసాగలేదు. కానీ ఏదైతే సునీతారెడ్డి గారు ఇటీవల అంటే వేసినటువంటి పిటిషన్ల క్రమంలో విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కోర్టు అయితే Supreme Court ఆ పిటిషన్లు అనేటువంటిది ఏదైతే కేసు కొనసాగించాలా లేదా అనేటువంటి అంశం పైన ట్రయల్ కోర్టులో విచారణ పూర్తయ్యే వరకు తమ వద్దే ఉంటాయి అని Supreme Court చెప్పింది. మరి ఇప్పుడు ఏదైతే ట్రయల్ కోర్టులో తాజాగా వాదనలు జరిగినాయి కాబట్టి వాటి పైన తీర్పు వెలువరించాక మరి CBI అధికారులు కూడా Supreme Court ను ఆశ్రయిస్తే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని CBI అధికారులు కూడా కోరేటువంటి అవకాశం ఉంది. సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్కి CBI అధికారులు కూడా ఎస్ బెయిల్ రద్దు చేయాలి అనేటువంటిది వాళ్ళు కూడా కోరితే అది ఆ పిటిషన్కి ఇంకా బలాన్ని చేకూర్చినటువంటి అంశంగా మారుతుంది. కాబట్టి అప్పుడు Supreme Court కూడా తెలంగాణ హైకోర్టు గతంలో వైఎస్ అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి ఆ ముందస్తు బెయిల్ అనేటువంటిది రద్దు చేస్తుంది. ఆ రద్దు చేస్తే ఎస్ మళ్ళీ CBI అధికారులు అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఆయన విచారణ చేయాలి అని అంటే ఆయన్ని నోటీసులు ఇచ్చి పిలుస్తూ ఉంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా వ్యవహరించారో మనం చూసాం కదా. ఏదైతే తెలంగాణ హైకోర్టు కూడా ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చేటప్పుడు కొన్ని ఆంక్షలు పెట్టింది CBI అధికారులకు. అవేమిటి అంటే ఆయన్ని విచారించాలంటే కెమెరాలు పెట్టి విచారించాలి, ఆయనకు ఓ రోజు ముందే ఏదైతే కనుక క్వశ్చన్ పేపర్ అంటే మీరు ఏమేమి విచారణలో అడుగుతారనేటువంటిది ముందే ఆయనకి ఆ క్వశ్చన్ పేపర్ ఇవ్వండి, ఆయన తన లాయర్తో పాటు వస్తారు, కెమెరాల పెట్టి లాయర్ సమక్షంలోనే ఆయన విచారించండి అని చెప్పి అనేకమైనటువంటి వెసులుబాట్లు ఇచ్చారు. అవన్నీ కూడా ఏమిటి అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అధికార బలం, దానివల్ల ఆ రకమైనటువంటి ఆదేశాలు వచ్చినాయి అన్నటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. అయితే అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేటువంటి తెలియదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఆ రకమైనటువంటి ఆర్భాటాలు అయితే గనక అవినాష్ రెడ్డికి లభించేటువంటి అవకాశం ఉండదు. ఖచ్చితంగా ట్రయల్ కోర్టులో సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ పైన తీర్పు వెలువడుతూనే అది వారికి అనుకూలంగా వస్తే మాత్రం ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ కూడా రద్దయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలో ఆయన్ని CBI అధికారులు విచారణ కోసం అదుపులోకి తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి అదే జరిగితే రాబోయేటువంటి రోజుల్లో అంటే అతి కొద్ది రోజుల్లోనే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో YS Avinash Reddy అరెస్టు కూడా తథ్యంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.